ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. అపోస్తుడైన పేతురు ఆ యొక్క తన యొక్క శైలిని మనం గమనిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుడైన పేతురు వ్యక్తిత్వం ద్వారా నీతో నాతో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. పేతురు ఈనాడు గొప్ప అపోస్తుడిగా మారిపోయాడు. అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో గంభీరమైన ఆయన సందేశాన్ని ఇచ్చారు. 3000 మంది మారారు. 4వ అధ్యాయంలో పేతురు మరలా గొప్పగా ఆయన స్వస్థపరిచారు. 5వ అధ్యాయంలో అననీయ, సిప్పేరా అనే వారితో ఆయన దేవుని యొక్క దృక్పథం గురించి చెప్పారు. ఈ రకంగా పేతురు గొప్పగా వాడబడుతూ ఉన్నారు పరిపక్వంగా. 10వ అధ్యాయంలో ఒక శతాధిపతి మనకు కనబడుతూ ఉన్నాడు. ఈ శతాధిపతి మరి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, ఇంటి వారందరితో కూడా ప్రార్థన చేసేవాడు. అయితే తనకు దర్శనం కలగ్గా పేతుర్ని అక్కడికి రప్పించమని దేవుని యొక్క స్వరము ద్వారా ఆయన విని పేతుర్ని అక్కడికి రప్పించుకున్నాడు. పేతురు ఆ యొక్క అక్కడికి వచ్చిన తర్వాత పేతురు రాకముందు పేతురు ప్రార్థనలో ఉన్నాడు. అయితే ఒక వ్యక్తి పేతుర్ని తీసుకురావటానికి వెళ్ళినప్పుడు పేతురు గొప్ప దర్శనమును ఆయన చూస్తున్నారు. అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో 14వ వచనములో, అంటే 13లో మనం చూస్తే, అప్పుడు పేతురు నీవు లేచి చంపుకొని తినమని ఒక శబ్దం అతనికి కనబడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనాను ఎన్నడూను తినలేదని చెప్పగా, ఇక్కడ పేతురు ప్రభుతో చెప్తూ ఉన్నారు. పేతురికి ఇచ్చిన దర్శనం కూడా ఆ యొక్క 4 చెంగులు పట్టుకున్న ఒక దుప్పటి రాగా దానిలో అనేక రకాలైన జంతువులు అవన్నీ దానిలో పక్షులు ఉన్నాయి. వాటిని చంపుకుని తినమని ఆ దర్శనంలో వస్తూ ఉంటుంటే అవి అపవిత్రమైనవి, నేను తినను, వద్దు ప్రభువా.
దేవుడే ఈ దర్శనాన్ని పేతురు దగ్గరికి పంపితే, దేవుడే ఈ యొక్క దర్శనమును ఈ పిలుపునిస్తే పేతురు ఏమంటున్నాడండి? వద్దు ప్రభువా. చాలాసార్లు దేవుడు మనకు కొన్ని ద్వారాలు తెరిచినప్పుడు అమ్మో వద్దు ప్రభువా, కొన్నిసార్లు నువ్వు లేచి సాక్ష్యం చెప్పవయ్యా, ఆ యవనస్తుడు అతను లేకపోతే ఏమైపోతాడంటే వద్దు ప్రభువా. కొన్ని గంటల తర్వాత ఆ యవనస్తుడు యాక్సిడెంట్లో చనిపోయాడు అని తెలుసుకుని నువ్వెంతో బాధపడుతూ ఉంటావు. వద్దు ప్రభువా, నువ్వు లేచి వెళ్ళవయ్యా, ఆలయంలో నీకు పని ఉందంటే వద్దు ప్రభువా, నీవు లేచి ప్రక్క అపార్ట్మెంట్కి వెళ్ళవయ్యా, పని ఉందంటే అమ్మో వెళ్ళను ప్రభువా, వాళ్ళు ఏమనుకుంటారో నాయనా, నా మాటలు వాళ్ళు తప్పుపడతారేమో ప్రభువా, వద్దు ప్రభువా. అనేక సార్లు నీవు నేను మనం బద్ధకస్తులమై ప్రభు అనేకమైన దర్శనాలు మనకు చూపిస్తూ ఉంటుంటే వద్దు ప్రభువా అని అంటున్నాం. దేవుని వాక్యం చెప్తూ ఉంది, దేవోక్తి అనగా దర్శనము లేని ఎడల జనులు కట్టడ లేక తిరుగుదురు లేక నశించుదురు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. మన పట్టణానికి మరి రక్షణ రావాలంటే మనం ఆ దర్శనాలు కనాలి. మన దేశం రక్షణలోనికి రావాలంటే, రక్షణ ఆనందంలోనికి రావాలంటే ఆ యొక్క దార్శనికులు, దైవజనులు గతంలో ఎలా దర్శనం కలిగి ఉన్నారో అటువంటి దర్శనం మనకు కావాలి. ఆ దర్శనాన్ని మనం అనుభవించాలి, దాన్ని అంగీకరించాలి. 15వ వచనంలో దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని మరలా రెండవ మారు ఆ శబ్దము అతనికి వినబడెను. ఒకసారి చెప్పాడు, పేతురు సందేహించారు. రెండోసారి చెప్పాడు, పేతురు సందేహించాడు. 16వ వచనంలో మూడవసారి ఇలాగ ముమ్మారు జరిగెను, వెంటనే ఆ పాత్ర ఆకాశమునకు ఎత్తబడెను. 17వ వచనంలో పేతురు తన కలిగిన దర్శనము ఏమై ఉండును అని తనలో తనకు ఎటు తోచక ఉండగా కొర్నేలి పంపిన మనుషులు సీమోను ఇల్లు ఏదని విచారించి తెలుసుకొని వాకిట నిలిచి ఇంటి వారిని పిలిచి, పేతురు అను మారు పేరు గల సీమోను ఇక్కడ దిగి ఉన్నాడా అని అడుగగా, పేతురు ఆ దర్శనమును గురించి యోచించి ఉండగా ఆత్మ, ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెదుకుతున్నారు, నీవు లేచి క్రిందికి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము, నేను వారిని పంపి ఉన్నానని అతనితో చెప్పెను. దేవునికి ఎంతో స్తోత్రములు కలుగును గాక.
పేతురు వద్దు ప్రభువా అన్నప్పుడు మూడవసారి ఈసారి ఎవరండి పేతురుతో మరి ఆ యొక్క పేతురుతో సంభాషించింది మూడోసారి ఎవరు? ఆత్మదేవుడు. మొదటగా తండ్రి దేవుడు పేతురుతో చెప్పాడు, ఈయన నా ప్రియకుమారుడని. రెండవదిగా ప్రభు అయిన యేసయ్యే ఆయనకి చెప్పారు. మూడవదిగా ఇక్కడ ఆత్మదేవుడు, నువ్వు వెళ్ళు, ఆ ముగ్గురిని నేనే పంపి ఉన్నాను. మారు మాట చెప్పకుండా, ఏ సందేహం లేకుండా పేతురు వెంటనే మిద్దె దిగి వారితో వెళ్ళగా కొర్నేలి ఇంటిలో గొప్ప అద్భుతాలు జరిగినాయి. అనేక మంది అన్యులు ప్రభువుని రక్షకుడుగా అంగీకరించారు. పేతురు ప్రభు దర్శనానికి లోబడినందువలన గొప్ప కార్యాలు జరిగినాయి. ఈ ఉదయకాలంలో చివరిగా ఒక మాట, అనేక దర్శనాలు దేవుని వాక్యం ద్వారా ప్రభు ఇస్తూ ఉంటుంటే వాటిని పెడచెవిని పెడుతున్నావా? నిర్లక్ష్యం చేస్తున్నావా? నీ నిర్లక్ష్యం వలన, నా నిర్లక్ష్యం వలన కొన్ని వందల మంది, వేల మందికి సువార్త అందటం లేదు. ఈ ఉదయకాలం ఆయన పాదాల దగ్గర మోకరించి, ప్రభా నన్ను క్షమించు, చాలాసార్లు నేను నిర్లక్ష్యం చేశాను అని ఈ దినమే ఆయన దర్శనాన్ని ఒప్పుకుంటానికి ముందుకు రావాలని ప్రభు పేరిట ఈ మాటలు అందిస్తూ ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను బాగుగా దీవించునుగాక. ప్రార్థన. దేవానికి వందనాలు, ప్రభానికి స్తుతులు. ఆత్మదేవుడా, పేతురును ఎదుర్కొని నువ్వు వెళ్ళు పేతురు అని చెప్పిన ప్రభా స్తోత్రం. మా జీవితంలో కఠినమైన మనసు లేకుండా మమ్మలను సాధువులుగా చేయండి. యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నామా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించే వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.